వాసు సార్ గారు మరి రసాయన రైతులని, ప్రకృతి వ్యవసాయ రైతులను ఉద్దేశించి ప్రత్యేకంగా మాట్లాడాలి. సార్ వారి చిత్తూరు జిల్లాలో రైతులందరికీ మా తరపున ఏముంటుందనేది అభిమానంగా మేము తెలియజేయాలని కోరుతున్నాం.
సభా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేలాగా ఈ సభకు విచ్చేసిన రైతు సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయం అన్నది ఈరోజు ఏం కొత్తగా పేరు పెట్టి చెప్పడమే తప్ప మన తాతలు ముత్తాతలు ఈ పదం లేకుండానే ఇదే పద్ధతిలో చేసిన వాళ్ళే. ఆ రోజు వారికి కావాల్సిన ఆహార ధాన్యాల్ని పశువుల సంపదతోనే ముందుకు లాక్కుని పోయారు. కాలక్రమాన దేశంలోని జనాభా పెరగడం, వారికి కావాల్సిన ఆహార ధాన్యాన్ని సెల్ఫ్ సఫిషియెంట్గా పండించుకోవాలనే ఉద్దేశంతో హరిత విప్లవం అనేది శాస్త్రవేత్తల ద్వారా చెప్పడం, మనము ఆహారం తినేప్పుడు బలహీనంగా ఉండేటప్పుడు ఒక డాక్టర్ దగ్గర పోతే టానిక్ ఇచ్చినట్టుగా కొంత కొంత అవసరానికి ఏదో ఎరువులు వేయాలనేది ఆ రోజులో ఎంఎస్ స్వామినాథన్ అటువంటి శాస్త్రవేత్తలు తెలియజేపరిచినారు. ఒక ఎకరాకు సుమారు రెండు బస్తాల యూరియాని మూడు దఫాలుగా వేస్తే అది మొదటగా నాటేటప్పుడు ఒకసారి, పిలకల దశలో ఒకసారి, పొట్టకరసారి దశలో ఒకసారి వేస్తే సరిపోతుందంటే ఈరోజు రైతులు ఒక్కొక్క దఫాకు రెండు అంటే నూరు కిలోలు ఒక్కొక్క దఫాకు వేస్తూ భూమిని, వాతావరణాన్ని అన్నిటినీ కాలుష్యం చేసి ఇబ్బంది పడడం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వం రైతు సాధికార సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైతు సాధికార సంస్థ మొదటగా రైతులకు రుణమాఫీ దీన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసి కాలక్రమాన దాన్నే రైతు సాధికార సంస్థ పేరుతో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోయేదానికి నడుము కట్టింది రాష్ట్ర ప్రభుత్వం. దేశంలో అన్ని ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ప్రకృతి వ్యవసాయం చేసేదానికంటే ఒక సపరేట్ విభాగం లేదు. మన Subhash పాలేకర్ గారు ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా లేకుండా పోయినా మన రాష్ట్రంలో రెండు వేల పదహారులో గౌరవ ముఖ్యమంత్రి వారు దీన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం ఎందుకంటే గతంలో మనము ఆహారము మన పెద్దలు చెప్పినట్టు, నాగరత్న నాయుడు వాళ్ళు చెప్పినట్టుగా ఎటువంటి విషరహితమైన ఆహారం తినడం వల్ల ఆరోగ్యంగా ఉన్నారు, డాక్టర్ల దగ్గర పోయే అవసరం లేకుండా ఉండింది, వచ్చిన పంటతో ఆరోగ్యంగా కుటుంబం అంతా జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు కాలక్రమాన మనమే దీన్ని వాళ్ళు ఒక విధంగా ఇప్పుడు మనం ఒకే పూటకు బయట చిత్తూరు పోవాలంటే ఒకే పూట మొత్తం మూడు భోజనాలు రాత్రి వరకు తినేసి పోం మనం. పోతామా? మార్నింగ్ తింటాం, ఇంకా తప్పదంటే టౌన్లోనే అయినా తినే ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ మీరు ఆ పంటకు వరికి కావాల్సిన నూరు కిలోల్ని ఒకే దఫాగా ఒకే దఫాగా వేయడం వల్ల, తర్వాత రెండో దఫా వేయడం, మూడో దఫా వేయడం వల్ల ఈ ప్రకృతి వ్యవసాయాన్ని గురించి ఆలోచించే టైం ఇప్పటికే వచ్చింది. ఈ ఈ విషయం ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత ఆలోచించాల్సిన విషయాన్ని మన రైతు సోదరులు మనం చేసిన తప్పుడు పనుల వల్ల ముందుకు ఇప్పటికే ఈ కాలానికే మన భవిష్యత్తులో మన పిల్లలకు మంచి భూమిని అందించాలనే ఉద్దేశంతోనే ప్రకృతి వ్యవసాయం ఏర్పాటు చేయడం జరిగింది. కాలక్రమాన భారత ప్రభుత్వం కూడా మన ప్రధాని గౌరవనీయ మోదీ గారు కూడా దీన్ని ఉపయోగించుకుని National Mission on Natural Farming అనే ఒక పథకాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. మన చిత్తూరు జిల్లాలో ఆరు వందల తొంభై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే సుమారు మనం నూట ఎనభై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో దాంట్లో కూడా కొన్ని వివోల్లో మాత్రమే, విలేజ్ ఆర్గనైజేషన్లు మాత్రమే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాం. ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం సహకారంతో వీలైనంత వరకు మొత్తం రాష్ట్రాన్నంతా మన గౌరవ ముఖ్యమంత్రి వారు జనవరి ఆరో తేదీన కుప్పానికి వచ్చి కుప్పం కాన్స్టిట్యున్సీని మొదటగా ప్రకృతి వ్యవసాయ కా నియోజకవర్గంగా డిక్లేర్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరీ ఇంకా ఎక్కువ గ్రామాలు ఇతర రాష్ట్రాలకు, అంటే నార్థన్ ఇండియన్లో ఉండే రాష్ట్రాలకు ఇచ్చినప్పటికీ కూడా వారు కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోలేక వాళ్ళు గ్రామాలని తీసుకోలేదు. ఆ గ్రామాలన్నీ కూడా మన జిల్లా మన రాష్ట్రానికి రావడం వల్ల రైతు సాధికార సంస్థ ద్వారా రాష్ట్రమంతా కూడా ప్రకృతి వ్యవసాయానికి నడుము కట్టి ఈ సంస్థ ముందుకు పోతుంది. దానికి గౌరవ ముఖ్యమంత్రులు గారిని, అదేలాగా రాష్ట్ర మంత్రులు కానీ, మన చీఫ్ సెక్రటరీ కానీ, ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ కానీ, అదేలాగా అగ్రికల్చర్ డైరెక్టర్ అందరూ కూడా ఒకే పదంలో జరగడం వల్ల దీనికి ముందుకు పోతుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు, మా దగ్గర పనిచేసే వాళ్ళంతా కేడర్లు అంటాం. వాళ్ళు ఎవరు క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళు ఎవరు చదువుకున్న వాళ్ళు కాదు, అందరూ రైతులుగా ఈ పద్ధతులు అవలంబించిన వాళ్ళనే తీసుకుని వచ్చినారు. ఎందుకంటే నేను చదువుకున్నవాడిని, నాకు మడకట్టే తెలియదు, మడకతోలే తెలియదు, కాబట్టి నా ఎట్ల వల్ల కూడా ఇక్కడ నష్టం కలుగుతుంది రైతుకు. ఇక్కడ చేసిన ఈ పద్ధతులు అవలంబించిన రైతే అయితే ఈ పద్ధతులు బాగా నేర్చుకుని ఉంటాడు, అవలంబించుకుంటాడు. ఇతర రైతులు చెప్తే బాగా అర్థమయ్యేట్టుగా చెప్తారనే ఉద్దేశంతో ఇక్కడ ఉండే పనిచేసే కేడర్లు అందరూ కూడా వారు వారు ఏడో తరగతి, పదో తరగతి ఆ ఆ విద్యాభ్యాసంతోనే వాళ్ళు అనుభవం ఉండే వాళ్ళని పనిచేయడానికి ఇక్కడ ఉద్యోగాలకు చేర్చడం జరిగింది. సుమారు ఎనిమిది నుంచి పదివేల మంది రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నారు. ఇంకా ముప్పై వేల మందిని ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ లోపల దీన్ని అన్ని అందరినీ నిర్ణయం నిర్ణయించుకుని అన్ని ప్రాంతాల్లో కూడా దీన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. ఇప్పుడు నాగరత్న గారు చెప్పినట్టుగా మార్కెట్ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అదేలాగా దీనికంటూ సపరేటు ఒక రేట్ ఇవ్వడం లేదు మార్కెట్కి పోతే, దానివల్ల రైతులు కూడా ఇబ్బంది పడుతూ దీనికన్నీ దాని ఎంతో కొంత కష్టపడి దాన్ని ముందుకు తీసుకుని పోతా ఉంటే కూడా రేటు లేని దానివల్ల సీఎం గారు సుమారు ఒక పది కంపెనీలతో ఆ రోజు కుప్పంలోనే ఎంఓయు కూడా చేర్చుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికే బిగ్ బాస్కెట్ వాళ్ళు కూరగాయల్ని కుప్పం నియోజకవర్గం నుంచి కొనుగోలు మన ద్వారా రైతు సాధికార సంస్థ ద్వారా అందిస్తూ ఉన్నాం. అదేలాగా ఐటీసీ కంపెనీ ద్వారా కూడా మ్యాంగో Natural Farming రైతులు ఇక్కడ మన జిల్లాలో కూడా ఉన్నారు. వాళ్ళు వారి ద్వారా కూడా ఇప్పుడు ఇక్కడ మ్యాంగో చేసిన వాళ్ళు చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, కోతకు ఇబ్బంది పడుతున్నారు. ఆ మార్కె ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మీకు పర్మిట్లు ఇవ్వడం లేదు. అన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు ఐటీసీ మూలంగా మనం ఇప్పటికి అరవై నాలుగు మంది శాంపుల్ తీసడం జరగడం జరిగింది. ల్యాబ్కు పంపిస్తే అరవై నా అరవై ఐదు శాంపుల్ తీసినాం. అరవై నాలుగు శాంపుళ్ళు మా మనకు బాగా ఫేవర్గా వచ్చింది. ఒక శాంపుల్ రిజల్ట్ ఇంకా రాలా, అది ఎక్కడ మిస్ అయిందో శాంపుల్ తెలియదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం పంపించిన శాంపుల్ అన్నీ కూడా అయిన దానివల్ల ఐటీసీ కంపెనీ వాళ్ళు ఇప్పుడు మన గంగాధర మండలం నుంచి ఇప్పుడు నెల్లేపల్లి కాడ నుంచి ఈరోజు కూడా లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన చెప్పినట్టు ఆల్రెడీ కలెక్టరేట్లో ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ముందు నుంచి మనము స్టాల్ని కలెక్టర్ గారి పర్మిషన్తో తీసుకుని ప్రతి సోమవారం గ్రీవెన్సెస్కు ఆడుండే ఉద్యోగస్తులే కాకుండా ఇతర ప్రాంతాల నుండి, జిల్లా నుండి, ఇతర ప్రాంతాల నుండి వచ్చే రైతులకు అందరూ కూడా అందుబాటులో ఉండడంతో ఆడ మన నేచురల్ ఫార్మింగ్లో పండించిన మన రైతులు పండించిన దాన్ని తీసుకుపోయి ఆడ స్టాల్ పెట్టడం జరుగుతుంది. అదేలాగా ప్రతి మండలంలో కూడా సోమవారం కూరగాయల స్టాల్ని పెడుతూ మార్కెట్ మెల్లగా అభివృద్ధి చేస్తున్నాం. ఇదే కాకుండా మన రైతు బజార్లో కూడా స్టాల్ని అడిగినా వాళ్ళు కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. కొన్ని కారణాల వల్ల దాన్ని తీసుకోవడం లేదు. అది వస్తే కూడా ఆడ కూడా ఒకటి నుంచి రెండు షాపులు పెట్టి సోమవారం ఒకరోజు కలెక్టరేట్లో అయితే మంగళవారం నుంచి ఆదివారం వరకు రైతు బజార్లో కూడా నిరంతరంగా వ్యాపారం చేసేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధానాన్ని వల్ల మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఒకటే మనకు మార్గం. కాబట్టి మనం పాత వాళ్ళు చేసిన పద్ధతిలో దీంట్లో అపోహలు చాలామందికి ఉన్నాయి. ఇది వస్తుందా రాదా, ఇన్ని మూటలు వేస్తేనే మాకు రాలేదు, ఇన్ని మందులు కొడితేనే మనకు రాలేదని ఈ అపోహలంతా తొలగించుకునేదానికి ఇటువంటి వాళ్ళే నిదర్శనం. నాగరత్న అట్లా ఆయన్ని చూసి నేను కూడా గర్వపడుతున్నాను. మా పాలసముద్రం మండలం పక్క గ్రామం అనేదానికి నాకు ఇన్ని రోజులు పరిచయం లేదు. ఈరోజు బాలకృష్ణాపురం అంటే మాది పక్కనే, మాది కూడా పాలసముద్రం కాబట్టి అందరూ దీన్ని ఎదుర్కొంటున్నారు. మనకు మనము మనకు ఇక్కడ మన ప్రాంతంలో ఒక చిన్న అలవాటు ఉంది. మనము నేను చిన్న పిల్లోడు, నాకు అరవై ఒక సంవత్సరం ఇప్పుడు. నేను చిన్నప్పటి నుంచి ఆడుకునేటప్పుడు పాలసముద్రం పోతే మిరప తోటలో ఎన్ని పంటలు ఉంటాయమ్మా? మామూలుగా మిరపలో ఒకే మిరప నాటుతామా, ఎక్కువ నాటుతామా? ఎన్ని వద్దు పేర్లు చెప్తే లేట్ అవుతుంది. పది నుంచి పదహైదు రకాలు ఆ కాలంలో నాటుతూ ఉన్నాం. కానీ ఇప్పుడు రాను రాను ఏకీకృత పంటకు వస్తూ ఉన్నారు. అది కూడా ఇబ్బందికరంగా వస్తుంది. ఆ పంట వల్ల రైతు ఆ మార్కెట్ రేట్ లేకపోవడం, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వలన పంట దిగుబడి తగ్గితే రైతులు చాలా నష్టపోతున్నారు. మనము మళ్ళా బహుళ పంటలకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఆ విధంగా పోతే ఒక పంట వల్ల ఏదో ఒకటి రేటు పరంగానో దిగుబడి పరంగా దెబ్బతిన్నా ఆ రైతు నిలదొక్కుని మళ్ళీ ముందుకు పోతాడని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యం కోసం, అదేలాగా మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం, మీ గ్రామంలోని ప్రజల కోసం, మా అట్లా ఉద్యోగస్తులు మాకు సేద్యం చేయలేం కాబట్టి మేము పండించుకో మీ మీ ఆధార్ మీ పండించే పంటల పైన ఆధారపడి ఉంటాం కాబట్టి మాకు కూడా మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తారని తెలియజేస్తూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మీరందరూ పాటించి ప్రతి ఒక్కరికి దేశానికే గర్వకారణంగా ఉండాలని తెలియజేస్తూ మీరందరూ పాటిస్తారని పాటించాలని మిమ్మల్ని కోరుతూ ఈ సదావకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలతో వినుకుంటున్నాం. ఇంకా ముఖ్యంగా మన గంగాధర మండలం నుంచే బెల్లం కూడా తయారు చేసి టీటీడీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మన ద్వారా బెల్లం కూడా కొనుగోలు చేయడం అనేది, ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం భక్తులకు కూడా మంచి ప్రసాదాన్ని, విషరహితమైన ప్రసాదాన్ని అందజేయాలంటే మూడు గత మూడు సంవత్సరాలుగా బెల్లం కూడా మన రైతుల ద్వారానే వాళ్ళకి పండించి పంపిస్తున్నాం. కాబట్టి దీనికి మార్కెట్ మెల్లగా వస్తుంది. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం వచ్చి ఈ కరోనా అప్పుడు దీనిపైన ఇంకా ప్రాముఖ్యత పెరిగింది. అంతకుముందు అట్లా ఇట్లా ఉన్నా అప్పుడు వాళ్ళు చదువుకున్న పిల్లలు అమెరికాలో ఉన్నా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా, బెంగళూరు, బ్యా హైదరాబాద్ ఇట్లా నగరాల్లో ఉన్నా అందరూ ఇండ్ల కాడుకు రావడం, వాళ్ళు దీని ఆవశ్యకతని వాళ్ళ పేరెంట్స్కు చదువుకోవాలని తల్లిదండ్రులకు తెలియజేయడం, వారి ద్వారా కూడా ఇప్పుడు ముంత ముందు చదువుకున్న వాళ్ళకి పోతూ ఉంది. కాబట్టి దీన్ని ముందు ముందుకు లాక్కొని మన మీరంతా నడుము కడితే ప్రభుత్వం నుంచి మాత్రం దీనికి ఎటువంటి సబ్సిడీ లేదండి. అది ఒకటే ఇబ్బందిగా ఉంది మిమ్మల్ని. మీరు పిల్లలు స్కూల్కి పోయినప్పుడు ఎట్లా చాక్లెట్ ఇచ్చి పంపిస్తారో ఆ విధంగా విధానం అంటే ఇలాగ ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది మారి ఉంటారు. అటువంటి లేదు. ఎందుకంటే ఒక రైతు కాదు, ఇద్దరు రైతులు కాదు, మన టార్గెట్ చాలామందిని రైతులు మార్చాలి కాబట్టి చాలా పెట్టుబడి అవుతుంది ఇదంతా. కాబట్టి ఆర్వైఎస్ఎస్ విజయ్ కుమార్ సార్ కూడా సబ్సిడీలు రాయితీల పైన ఎటువంటి ఆశ లేకుండా రైతులకు నిజాయితీగా వాళ్ళకి తెలియజేసి వాళ్ళు వాళ్ళని మార్చాలని చేస్తున్నారు. దాంట్లో భాగంగా మేము అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈ రైతుల మధ్యలో మేము పనిచేయడం మాకు కూడా గర్వంగా ఉంది. Thank you to all.
ధన్యవాదాలు సార్, మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. అలాగే ఇలాంటి సెమినార్లు పెట్టినప్పుడు ప్రభుత్వ సహకారం కావాలి. మురళి లాంటి వాళ్ళు ఎంతమందికి ఎలా తిండి పెట్టగలరో ఒక్కసారి ఆలోచించండి. దాతలు ఎంతకాలం ఇస్తారు? ఒకరో ఇద్దరు కొంతమంది ఇస్తారు. చాలీ చాలని నిధులతోటి అనేక ఇబ్బందులతో ఉంది కాదే. కాబట్టి ఆత్మలో ఫండ్స్ ఉంటాయి, ప్రభుత్వంలో ఫండ్స్ ఉంటాయి. మీరు ప్రతి ఒక్క రైతుకి ఇవ్వకపోయినా ఇలాంటి సెమినార్ జరిగినప్పుడు మండలాల్లో కానీ భోజన వసతులు కానీ అలాంటివి మీ ప్రభుత్వం ద్వారా సహకరించినట్లయితే అనేక వేల మంది రైతులు వస్తారు. తొందరగా ఈరోజు నరేంద్ర మోడీ కలల కన్నా డబుల్ the income farmer అనే దానికి మొదటి నాంది పలికే విధానంలో డబుల్ the income కాదు, త్రిబుల్ the income రైతు చూపించే మార్గాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకు సహాయ సహకారాలు ఇలాంటి సెమినార్కి మీరు ప్రతి ఒక్క ఇండివిజువల్ రైతుకు ఇవ్వలేని పరిస్థితి ఇప్పుడు. సరే, రాబోయే రోజుల్లో విషంతో పండించిన వాళ్ళకి ఎకరాకు పది పదివేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. Organic Farming చేసేవాడికి రూపాయి కూడా లేదు, అది వేరే సంగతి. కానీ ఇలాంటి ఎక్కడైనా గ్రూప్గా చేసినప్పుడు మీరు సహకరించి మీరు కలెక్టర్ చెప్పి మీ దగ్గర ఫండ్స్ ఉండే ఫండ్స్ని ఆధార్ చేస్తే మండల మండలంలో కూడా మీటింగ్స్ కండక్ట్ చేసి రైతులను ఉత్తేజపరిచి సో అనేక మందిని మేము మార్చగలుగుతాము. మార్చగల దమ్ము ధైర్యం మాకు ఉంది కాబట్టి మేము మార్చగలుగుతాం, మీ సహకారం ఉంటే. కానీ మీ సహకారం లేకపోతే శంకుతో పోస్తే తీర్థం అన్నట్టుగా మీరు మాకు కొంత నిధులు మళ్ళించినట్లయితే మేము అనేక వేల మందిని కూడా ఎడ్యుకేట్ చేస్తాం.
అదే అండి, ఇక్కడ సబ్సిడీలు వేరే ప్రోగ్రాంలు ఉంటే మనం కూడా దానికి ఏదైనా డైవర్ట్ చేసి తగ్గించి ఇట్లా ఇవ్వచ్చు. కానీ మురళి నన్ను కలిసి, నేను అంటే రెండేళ్ళు మూడేళ్ళుగా నేను ఉన్నాను, నాతో మాట్లాడడమే. ఈ ఈ సంవత్సరం మాత్రం ఈ ప్రోగ్రాం కోసం వస్తే నేనే కలెక్టర్ గారి నేరుగా తీసుకుని పోయినాం. ఆయనతో కూడా అపాయింట్మెంట్ తీసి ఇచ్చినాం, ఆయన కూడా వస్తామన్నారు. అదేలాగా మా జేడీ గారితో కూడా మాట్లాడినాం, ఆయన కూడా వస్తామన్నారు. అనుకోకుండా కలెక్టర్ గారు వారి ప్రాంతానికి పోవడం, జేడీ గారికి నిన్నటి వరకు మినిస్టర్ గారి ప్రోగ్రాం, ఈ మామిడికాయలు దీంట్లోనే మినిస్టర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రావడం, వారు కూడా అలసిపోయిన దానివల్ల ఈరోజు రాలేకపోయినారు. అందుకే మీరే దగ్గర ఉన్నారు. నాకు చెప్తానే నా వల్ల అయింది, మా రైతులతో మాట్లాడి కూరగాయలు కొంతవరకు సహాయం చేసినాం. మా దగ్గర ఫైనాన్స్ అంటే ఏం ఉండదు, అది ఆయనకు ప్రభుత్వం అంటే ఉంటుంది అనుకున్నారు. ఇక్కడ మా మా దగ్గర మా దగ్గర ఎటువంటి సబ్సిడీలు రాయితీ లేదు. ఉంటే కూడా నలుగురికి ఇవ్వకుండా ఆ అమౌంట్ ఆ రైతు మూలంగా వీళ్ళకి ఇచ్చేట్టు కూడా సహాయం చేయొచ్చు. మేము కూడా రాస్తాం ఇటువంటి ఆర్గనైజ్ చేసినప్పుడు మా మన ప్రకృతి వ్యవసాయం పైన ఇదంతా వ్యాప్తి చేసేదానికి నిర్ణయిస్తూ ఉన్నారు కాబట్టి దాని ద్వారా కూడా వాళ్ళకు సహాయం చేసేదానికి నేను కూడా పర్సనల్గా ఈ ప్రోగ్రాం గురించి కూడా రాస్తాను. ఏదైనా నాకు సహాయం వస్తే దాన్ని నేరుగా మురళికి మళ్ళిస్తానని ఈ సభాముఖంగా మీరు అందరికీ తెలుస్తున్నాను. Thank you.
Saw sir ఇండివిజువల్గా తీసుకునే డెసిషన్ కాదు అది. మనం ఎవరినైతే ఎన్నుకున్నామో, ఆహా, నేను నేను చెప్తున్నా, సార్ పొజిషన్ ఎంతవరకు ఆయన పరిమితి కొద్దిగా ఆయన సహాయం చేయగలుగుతాడు. కూరగాయలు వంకాయలు ఎంతవరకు సార్ చేయగలిగింది.
అది అందుకే మీరు కార్బన్
అది ఒక జీవో పాస్ కావాలి, అది గవర్నమెంట్ ద్వారా పాస్ అయితే అవుతుంది. అందరూ మనం అందరూ కలిసి కూడా ఇంతమంది వచ్చాం, అందరూ సంతకాలు పెట్టి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే అది చలామణి అవుతుంది. కానీ సార్ ఇండివిజువల్గా చెప్తే ఏమవుతుందంటే, నువ్వు ఇలాంటివి అక్కడ పంపించడమే తప్పైంది, నీ కోరికలు తీసుకొచ్చావు అనేది సార్కు వస్తుంది. కాబట్టి మనమందరం కలుద్దాం, అందరూ ఒక ఒక మెమోరాండం పెడదాం, కలెక్టర్కి పెడదాం, కలెక్టర్ మినిస్టర్కి పంపిస్తాడు, అగ్రికల్చర్ మినిస్టర్కి పంపిస్తాడు, అగ్రికల్చర్ మినిస్టర్ సీఎంకి పంపిస్తాడు, అది జీవో కింద పాస్ అవుతుంది.
మన జిల్లాలో ప్రకృతి వ్యవసాయం బాగా చేయడం వల్ల ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది విచ్చేసినారు. ఐదు ఖండాల నుంచి, ఇరవై దేశాల నుంచి యాభై ఐదు మంది ఫారినర్స్ వచ్చి విజిట్ చేయడం జరిగింది. శ్రీలంక నుంచి టీం విజిట్ చేయడం జరిగింది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి కానీ, గుజరాత్ నుంచి, తమిళనాడు నుంచి కూడా రైతులు రావడం, మన రైతుల పొలాలు చూడడం, వీళ్ళు ఇక్కడ నుండి నాలెడ్జ్ని గైడ్ చేసుకుని పోవడం జరిగింది. కాబట్టి అందరూ వస్తూ ఉన్నారు. మన రైతులే ఇక్కడ ప్రాంతంలో ఉండే వాళ్ళు కొంచెం దీనికి జగ్గుతూ ఉన్నారు. కాబట్టి దీనిపైన ప్రపంచమంతా కూడా దీనిపైన ప్రకృతి వ్యవసాయం పైనే చూపు ఉన్నాయి. మన చూపులు కూడా దానిపైన పడి ఈ సంవత్సరం నుంచైనా మనం కొంత కొంతగా మనకున్న పూర్తి విస్తీర్ణంలో కాకపోయినా మన ఇంటికి కావాల్సినంత వరకైనా మొదటి దఫాగా మీరు విస్తీర్ణాన్ని కొంతైనా చేసుకుని మీ కుటుంబానికి ఫస్ట్ ఆరోగ్యమైన పంటని పండిస్తామని కోరుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.